అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. తెలంగాణ రైతులు ఎవరైతారో మీ అందరికీ ఈ జిల్లాలో వారికి అయితే ఈ రోజైతే డబ్బులు అయితే పడుతున్నాయి అన్నమాట. అవి ఏ జిల్లాలో వారికి పడుతున్నాయి, రైతుబంధు ఐదు వేలు ఖచ్చితంగా ఈ జిల్లాలో ఈరోజు పడుతున్నాయా లేవా అని చెప్పి కూడా మీ అందరికీ మంచి అప్డేట్ అయితే అందజేస్తున్నాను అనమాట. ఈ వీడియోని అందరూ లైక్ చేసి మీ గ్రూప్స్లో షేర్ చేయండి, వాట్సాప్ గ్రూప్స్లో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందన్నమాట. ఓకే, ముందుగా మనం ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా రైతుబంధు రాలే. అయితే ఇక్కడ చూసుకుంటే రైతుబంధు అయితే ఇంకా రాలేదా అని చెప్పి మనకైతే చెప్తున్నారనమాట. సాయం కోసం ఎదురు చూస్తున్న అన్నదాతలు. అయితే మీరు చూసుకున్నట్లయితే చాలా వరకు సాయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అన్నదాతలు అని చెప్పి కూడా మనకైతే చెప్తున్నారనమాట. సాగు ఇక్కడ చూసుకుంటే సాగుతున్న రైతుబంధు ఇంకా రైతుబంధు అయితే రావట్లేదు. పన్నెండు లక్షల మంది రైతుల ఖాతాలో అయితే నగదు అయితే బదిలీ. ఎకరం చూసుకోండి, అరెకరంలో వారికి పది లక్షల మందికి అయితే మనకైతే పడ్డాయి. అంటే ఆల్రెడీ ఇక్కడ చూసుకుంటే అరెకరం ఎకరం ఉన్న వాళ్ళకైతే అమౌంట్ అయితే వచ్చేసింది. కానీ ఒక ఎకరం రెండు ఎకరాల పైన ఉన్న వాళ్ళకి ఒక్క పైసా కూడా అయితే రాలేదన్నమాట ఇప్పటివరకు అయితే. అయితే మొదటగా ఏ జిల్లాల వారికి వేస్తున్నారు, మా జిల్లాలో అంటే మీరున్న జిల్లాలో ఎప్పుడు పడతాయి రైతుబంధు అని చెప్పి చాలా వరకు అడుగుతున్నారు అనమాట. అన్న మాకు రెండున్నర ఎకరాలు ఉన్నాయి, రైతుబంధు వస్తుందా, ఇంకా రాలేదు ఏంటన్నా అని చెప్పి ఎకరన్నర ఉంది, ఎకరం పది గుంటలు ఉంది అనుకుంటా మెసేజ్ చేస్తున్నారు చాలా వరకు నేను చూశాను. అయితే మీ అందరికీ చెప్పేది ఏంటంటే సంక్రాంతిలోగైనా రైతుబంధు వస్తుందా లేదా అని చెప్పి కూడా మనకైతే డౌట్ అని చెప్తున్నారనమాట. ఈ న్యూస్ ఆర్టికల్ కూడా మనకైతే సాక్షి న్యూస్ ఆర్టికల్ నుంచి అయితే వచ్చింది. అయితే ఇక్కడ మీరు చాలా రోజుల నుంచి రైతులు అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ రెండు రోజులు అయితే రైతుబంధు అయితే వస్తుందా అన్న దాని గురించి కూడా అడుగుతున్నారనమాట. మనకి చాలా వరకు లేట్ అయిందనమాట. ఎప్పుడో రైతుబంధు అయితే రావాలి, కానీ అది ఇంకా లేట్ అవుతూనే ఉంది. ఈ వారంలో మనకైతే వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లే కనిపిస్తున్నాయి. ఒకవేళ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను వీడియో చేసి కూడా మీకైతే అందిస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో అర్థమైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాట్సాప్ గ్రూప్లో ఖచ్చితంగా అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.